నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. నిన్న విజయవాడ మహానగరానికి అతి సమీపంలో ఈ విధంగా ఉన్న విగ్రహాలను మన యువకులు శుభ్రం చేయడం చాలా ఆనందకరం. ఒక Instagram రీల్లో చూసి ఆ యువకులు ఆ యొక్క ప్లేస్ని ట్రేస్ అవుట్ చేయడం, అక్కడికి వెళ్లి సమయం కేటాయించి ఉగాది పర్వదినాన ఈ విధంగా చక్కగా విగ్రహాలను శుభ్రం చేయడం చాలా మంచి శుభపరిణామం. ఇలాగే హిందూ యువకులందరిలో చైతన్యం వచ్చి మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుకునే విధంగా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి కోరుకుంటూ, ఏదైతే ఈ విగ్రహాన్ని శుభ్రపరిచిన యువకులందరికీ మనస్ఫూర్తిగా శుభాభినందనలు. అలాగే వారి జీవితం అత్యంత ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. జై హింద్, జై శ్రీరామ్.
तस्य ते ते तस्य तस्य ते पवित्रपते पवित्रपते ते तस्य तस्य ते पवित्रपते ते पवित्रपते पवित्रपते ते ते पवित्रपते पवित्रेण पवित्रेण पवित्रपते ते ते पवित्रपते पवित्रेण पवित्रपते पवित्रेण पवित्रेण पवित्रपते पवित्रपते पवित्रेण यस्मै यस्मै पवित्रेण पवित्रपते पवित्रपते ते तस्य तस्य ते पवित्रपते पवित्रपते ते तस्य तस्य ते पवित्रपते पवित्रेण यस्मै यस्मै पवित्रेण पवित्रेण यस्मै कल्पते पवित्रेण पवित्रेण पवित्रपते ते पवित्रपते यस्मै कङ्कं यस्मै यस्मै कमते पवित्रेण पवित्रेण पवित्रपते पवित्रपते पवित्रेण पुणे यस्मै पवित्रेण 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 यस्पुणे तत्तत् पुणे पुणे तच्छकेयं समेया पुणे पुणे तच्छकेयं पवित्रेण यस्मै यस्मै पवित्रेण पवित्रेण यस्मै शकेयं तै पवित्रेण पवित्रेण यस्मै पवित्रेति शकेयकं यस्मै कं यस्मै पुणे पुणे यस्मै यस्मै कं पुणे कं पुणे पुणे कं कं पुणे तत्तत् पुणे कं कं पुणे तत् पुणे तत्तत् पुणे पुणे तच्छकेयकं सकेयं तत् पुणे पुणे तच्छकेयम्।
మనం క్లీన్ చేసిన తర్వాత చాలా విగ్రహాలు ఇవన్నీ శుభ్రం చేయగలిగాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనకు ఒక మిత్రుడు తెలియజేశాడు, ఈ యొక్క విగ్రహాలన్నీ అస్తవ్యస్తంగా చెత్తా చెదారంతో మందు తాగి ఇక్కడే నానా దరిద్రం చేస్తున్నారు. దాన్ని వచ్చి ఈ యొక్క ఉగాది రోజు చూసి మేమంతా ఇక్కడికి వచ్చి శుభ్రం చేశాము. దేవుడి ఈ అవకాశం ఇచ్చినందుకు జై శ్రీరామ్.